ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ ఒకటి నల్ల బట్టది, ఒకటి ఎర్ర బట్టది, నల్లమల తూర్పు కోడలు ఉన్నాయి. ఎన్నెన్ని పాల కోడలు ఇవి?
అది ఆరు, ఇది నాలుగు.
లెఫ్ట్ది ఆరు పాల కోడేనంట, రైట్ సైడ్ ఏమో నాలుగు పాల కోడేనంట. పోతాయా పని? బాగోతాయా? ఎంత రేట్ ఇప్పుడు మళ్ళీ ఇవి?
డెబ్బై ఐదు చెప్పిన
డెబ్బై ఐదు వేలు చెప్పేది చెప్తున్నారు.
అరవై నాలుగు వేలు అడిగిండ్రు.
అరవై నాలుగు వేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారంట.
అరవై ఎనిమిది అయితే ఇస్తాను
అరవై ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తావు.
ఇస్తాను. ఇంకా మధ్యలో ఏదైనా కుదిరితే.
ఏ ఊరు మనది?
మాది అక్కడ పెబ్బేరు దగ్గర మల్లాయిపల్లి,
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు?
బాలరెడ్డి.
బాలరెడ్డి. ఇవి అవసరం అయితే బాలరెడ్డిని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. రెండు నల్లమల తూర్పు కోడెలు, పని అయితే ఫుల్ గ్యారంటీ. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.